హరే కృష్ణ. ఈరోజు తిరుప్పావైలోని ఇరవై ఆరవ పాశురం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఇరవై ఆరవ పాశురం చదువుతాను, శ్రద్ధగా వినండి. మాలయ మణివన్న మార్గడి నీరాడువాన్ మేలయార్ செய்வனகள் வேணுவன் கேட்டியேர் யானத்த எல்லா நடங்க மருளுனா பாலன்ன வண்ணத்தோன் పంచజన్యమే పోల్వన్న செம்மங்கள் பாயு படையிட எனவே சாலம் பெரும் பலை பல்லாயிடி செப்பாரே கொலா விளக்கே கொடியே వితానమే ఆలినిలయాయ్ అరణందే లోరెంబావాయ్. ఇప్పుడు దీని అర్థం ఏంటంటే, ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలామణి వంటి శరీరము కలవాడ. అంటే శ్రీకృష్ణుడి శరీరము ఇంద్రనీలం వంటి వర్ణంతో కూడిన శరీరం అని వర్ణించడం జరిగింది. ఓ వటపత్ర సాయి, శ్రీకృష్ణుడు వటపత్రం మీద నిద్రిస్తూ ఉండేవాడు, దాన్ని ఇక్కడ వర్ణించడం జరిగింది. మార్గశిర మాస స్నానము చేయగా వచ్చాము. మా పూర్వులు ఉన్నాయి స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నిర్నిర్ధింపగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించునట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్మం వంటివి కావలెను. అతి పెద్దవైన పరా వంటి వాద్యములు కావలెను. మృదు మధురమైన కంఠములతో మంగళ గానాలను పాడే భాగవతులను కావాలి. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళదీపము కావాలి. వ్రాత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకాన్నన్నిటినీ నీరు చిరుబొజ్జలో దాచుకొని ఒక లేత మట్టి ఆకు మీద పరుండిన నీకు చేతకానిది ఏమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపసాంగముగా పూర్తి అగునట్లు మంగళశాసనము చేసి వినిన ప్రసాదింపు. ఈ పాశ్రంలో గోదాదేవి శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తుంది. ఆ ధ్వనించే శబ్దాలు పాంచజన్యం నుంచి ఎలా వస్తాయో అలా ఉండాలని చెప్పి, వటపత్ర సాయి కృష్ణుడు ఆకు మీద నిద్రిస్తూ ఈ జగత్తునంతా అతని పొట్టలో పెట్టుకొని ఇంత చిన్న పిల్లవాడుగా ఉండి ఆయనకి సాధ్యం కానిదంటూ ఏది లేదని వర్ణిస్తుంది. హరే కృష్ణ.